విష్ణుకి అలా జరిగిందని తెలిసి విష్ణు ఫ్యామిలీ మొత్తం హాస్పిటల్కి వస్తారు. ఇక విష్ణు అలా బెడ్పై ఉండడం చూసి వాళ్ళ అమ్మ అయితే, నా కొడుక్కే ఎందుకు ఇలా జరుగుతుంది, ఆ దేవుడు నా కొడుక్కి ఎందుకు ఇన్ని పరీక్షలు పెడుతున్నాడని చెప్పి వేదవతి ఏడుస్తూ ఉంటుంది. అసలు ఇదంతా ఎలా జరిగింది అజయ్, నా కొడుక్కి చంపేంత శత్రువులు ఎవరూ లేరు కదా, ఇది ఎలా జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విన్న అజయ్ అయితే, ఆంటీ అసలు జరిగింది ఏంటంటే అని చెప్పి వరలక్ష్మిని కాపాడబోయి విష్ణు ఈ ప్రమాదంలో చిక్కుకున్నాడని చెప్పి అజయ్ చెప్తాడు. అది విన్న వేదవతి వరలక్ష్మిపై కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక వరలక్ష్మి అయితే అక్కడ అలాగా ఏడుస్తూ విష్ణు గారికి ఎలా ఉందో ఏం జరుగుతుందో అని చెప్పి టెన్షన్ పడుతూ అక్కడ అలా కూర్చొని ఉంటుంది. అది చూసి వేదవతి అయితే, ఈ వరలక్ష్మియే కదా నా కొడుకు ఇలా కావడానికి కారణం అని చెప్పి ఆ వరలక్ష్మి దగ్గరికి వెళ్తుంది. అదంతా చూస్తున్న వైష్ణవి అయితే, వరలక్ష్మి ఆంటీ ఏంటి ఇక్కడ ఉన్నారు, అసలు ఈ ఆంటీకి మాకు ఉన్న సంబంధం ఏంటి అని చెప్పి వైష్ణవి అనుకుంటూ ఉంటుంది. ఇక వరలక్ష్మిని చెడమడ తిట్టడం కోసం అని చెప్పి వేదవతి వరలక్ష్మి దగ్గరికి వెళ్ళి అలా తిడుతూ ఉంటుంది. ఇదంతా చూసి వైష్ణవి అయితే, అమ్మో ఇప్పుడు నేను ఇక్కడ కనపడకూడదు వెళ్ళిపోవాలని చెప్పి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక నందిని ఎంత ఆపినా సరే వేదవతి ఆగకుండా వరలక్ష్మిని తిడుతుంది. If you like this video please subscribe our channel.